నా ఛానల్ అయితే పోయిందండి. 4 ఛానల్ ఓపెన్ అయితే చేశాను. కానీ జీమెయిల్ మాత్రం ఒకటే పెట్టుకున్నాను. ఫేస్ మనదై ఉండాలి, వాయిస్ మనదై ఉండాలి. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మీరు తమిళ చూసే ఉంటారు కదా, నా ఛానల్ అయితే పోయిందండి. నేను చేసిన మిస్టేక్స్ మీరు కూడా చేయొద్దని, మీకు ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. నాది చాలా వీడియోస్ ఉన్నాయి, కానీ చిన్న మిస్టేక్ అనాలో లేకపోతే నెగ్లెక్ట్ అనాలో కానీ ఛానల్ అయితే పోయిందండి. 10 డేస్ అవుతుంది, చాలా బాధగా కూడా ఉంది. ఇది నేను కొత్త ఛానల్ అండి, మళ్ళీ కొత్త ఛానల్ పెట్టాను. నా ఛానల్ ఎట్లా పోయిందంటే, నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు అండి, అప్పుడు తెలియక ఏం చేశానంటే 4 ఛానల్ ఓపెన్ అయితే చేశాను. కొన్ని కవితలు ఛానల్ అని ఒకటి, ఇంకోటి ఏదేదో ఫ్యామిలీ ఏదో చేద్దామని 4 అయితే తెలియక పెట్టాను. అయితే దానివల్ల ఏం జరిగిందంటే 4 నాకు సెట్ అవ్వక వదిలేశాను ఫోన్, అందులో 3 వదిలేశాను. ఈ నాకు వీలు కాలేదన్నట్టు. కానీ జీమెయిల్ మాత్రం ఒకటే పెట్టుకున్నాను. అలా ఎవరు పెట్టుకోకండి, నేను 4కి ఒకటే పెట్టాను. అలా పెట్టుకోవద్దు. అయితే అది తెలీదు అప్పుడు. తర్వాత నేను అందులో ఒకటి మాత్రమే దాన్ని డెవలప్ చేసుకున్నాను నా ఛానల్ని. అది చాలా కష్టపడ్డా ఆ ఛానల్కి, చాలా వీడియోస్ పెట్టాను కూడా, మినిమం 1200 వరకు పెట్టాను. కాకపోతే అది ఇంకా మానిటైజేషన్ అవ్వలే. కానీ అయ్యే టైంలో ఒక్కొక్క రీల్కి కానీ రీల్స్ ఎక్కువ బెండ్ అయ్యాను. వీడియోస్ కూడా ఉన్నాయి, కానీ రీల్స్ ఎక్కువ వ్యూస్ వల్ల మానిటైజేషన్ అవుతుందని అని పెట్టాను. కాకపోతే అది ఏం జరిగిందంటే అది ఒక్కొక్కటి ఇప్పుడు స్టార్ట్ లేవడం వల్ల చాలా వచ్చినాయి వ్యూస్ అనేది, వ్యూస్ చాలా వచ్చినాయి. 1,50,000 వ్యూస్ అట్లా, బాగా 50K అట్లా పోయినాయి నాయి. కాకపోతే ఏంటంటే మిస్టేక్ నెగ్లెక్ట్, దానివల్ల ఇది నేను పాతే నేను చేయట్లేదు కదా, 3 ఛానళ్ళు అని వదిలేసుకున్నా కదా, అది జీమెయిల్ ఒకటే ఉండడం వల్ల ఇది కూడా ఆ పాత ఛానల్కి అది స్ట్రైక్ పడ్డది. అయితే అది నేను చూసుకోలేదు, అది నేను వాడటం లేదు మిగతా ఛానల్ని, ఒకటే నేను ఛానల్ని వాడుతున్నాను, దీని మీదనే బెండ్ అయ్యాను, బిజీ అయిపోయినా, చాలా కష్టపడ్డాను కూడా. అయితే దాన్ని నేను పట్టించుకోలే. పట్టించుకోకపోవడం వల్ల ఏం జరిగిందంటే అది స్ట్రైక్ చూసుకోలేదు. అది ఫస్ట్ టైం వచ్చింది, సెకండ్ టైం వచ్చింది, థర్డ్ టైం నా మొత్తం బ్లాక్ అయిపోయిందండి. నా యూట్యూబ్లో అసలు నాది కూడా నా 4 పోయినాయి.
అది నేను చూసుకొని నా రెస్పాన్స్ అయితే బాగుండేది, కానీ చూసుకోలేదు. అందువల్ల యూట్యూబ్ పంపించింది ఈమెయిల్, కాకపోతే నేను మెయిల్ పంపించింది, కాకపోతే నేను చూసుకోకపోవడం వల్ల నా ఇప్పుడు అంత కష్టపడి డెవలప్ చేసుకున్న ఛానల్ కూడా పోయింది. అలా మిస్టేక్ ఎవరు చేయొద్దండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే రివ్యూస్ కంటెంట్స్ ఉంటాయి కదా, వేరే వాళ్ళ పిక్కులు కానీ వేరే వాళ్ళ మ్యూజిక్ కానీ పెట్టకండి, అస్సలు పెట్టకండి. అది నా పాత వీడియోలలో ఉన్నాయి అన్నట్టు. నా పోయిన ఇప్పుడు స్ట్రైక్ పడ్డ వీడియోకి అట్లనే పెట్టాను, అందుకోసం అది స్ట్రైక్ పడి పోయింది. దానివల్ల సేమ్ మళ్ళా ఈ జీమెయిల్ సేమ్ ఉండడం వల్ల నా గ్రో ఉన్న ఛానల్ కూడా పోయిందండి, ఛాన్స్ కూడా లేకుండా వెళ్ళిపోయింది. అందువల్ల మీరు కూడా ఆ మిస్టేక్ చేయకండి ఎప్పుడు కానీ. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే రివ్యూస్ కంటెంట్ కానీ వేరే వాళ్ళ మ్యూజిక్ కానీ ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్ కూడా ఛానల్కి స్ట్రైక్ వేస్తారండి. అందుకోసం ఫేస్ మనదై ఉండాలి, వాయిస్ మనదై ఉండాలి, అది మన కంటెంట్ అయ్యే ఉండాలి. అంటే అది ఏది పెట్టినా కూడా, చిన్నదైన రీల్స్లో అయినా కూడా ఏది పెట్టినా కంటెంట్ మనదయ్యే ఉండాలి. అది మాత్రం చూసుకోండి కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసే వాళ్ళు మాత్రం. అంత కష్టపడి 9 నెలలు కష్టపడ్డాను కదా అని కొంచెం బాధ అయితే ఉంది. అందుకే కొత్తగా నేను మళ్ళీ వేరేది ఛానల్ ఓపెన్ చేశానండి. అందుకే నేను చేసిన మిస్టేక్స్ మీరు చేయొద్దు ఫ్రెండ్స్. నా ఛానల్కి అయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా పెట్టాను మళ్ళీ ఛానల్ని. అందులో నాకు పాత ఛానల్లో చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అంతా పోయింది అది ఛానల్ మొత్తమే లేదు. యూట్యూబ్లో కొట్టినా నేమ్ కొట్టినా వెళ్ళేది అయిపోయింది దాని పని. అంతే ఫ్రెండ్స్, బాయ్.